భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆషాఢమాసపు ఆఖరి మంగళవారం. ఈ మంగళవారం రోజున అమ్మవారి యొక్క కథను విందాం. ఆ దుర్గాదేవి యొక్క మహిమను తెలుసుకుందాం. పూర్వకాలంలో కీలా అనే యక్షుడు దుర్గాదేవిపై తీవ్ర తపస్సు చేస్తున్నాడు. దుర్గాదేవి అతని తపస్సుకు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆమె అతన్ని వరం కోరుకోమంది. కీల దుర్గాదేవి మాటలకు చాలా సంతోషించి ఇలా వేడుకుంది. ఓ పవిత్ర తల్లి, నువ్వు ఎల్లప్పుడూ నా హృదయంలో ఉండాలి. ఇదే నా ఏకైక కోరిక. దుర్గాదేవి విని చిరునవ్వుతో కూడిన చంద్రకాంతులను కురిపిస్తూ వరమిచ్చింది. నా కొడుకు, నువ్వు ఇక్కడే పర్వత రూపంలో కృష్ణానది యొక్క ఈ పవిత్రమైన మైదానంలో ఉండు. కృతయుగంలో రాక్షసుల సంహారం తర్వాత నేను నీ హృదయంలో ఉంటాను అని చెప్పింది. అలాగే దుర్గాదేవి ఆదేశం మేరకు కీల దుర్గాదేవి కోసం పర్వత రూపంలో వేచి ఉంది. కొంతకాలం తర్వాత కృతయుగంలో దుర్గాదేవి ప్రపంచానికి విపత్తుగా ఉన్న మహిషాసురుణ్ణి చంపింది. అప్పుడు దుర్గాదేవి కీలుడికి వరమిచ్చినట్లుగా మహిషాసుర మర్దిని రూపంలో 8 చేతులతో కీల పర్వతంపై ప్రకాశించింది. ఈ పర్వతం మీద దుర్గాదేవి కోట్లాది సూర్యుల కాంతితో బంగారు రంగుతో ప్రకాశిస్తూ ఉండేది. అప్పటి నుండి ఇంద్రుడు మరియు అన్ని దేవతలు ఆమె కనకదుర్గ అని జపిస్తూ ఆమెను ప్రతిరోజు కూడా చాలా భక్తిభావంతో పూజిస్తూ వచ్చారు. దేవతలందరూ కూడా ఈ పర్వతాన్ని సందర్శిస్తున్నందున ఆ కాలం నుంచి ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. అదేవిధంగా దుర్గాదేవి ఈ పర్వతం మీద బంగారు రంగుతో ప్రకాశిస్తున్నందున ఈ పర్వతం ద్వారా కనకాచల అనే పేరు కూడా వచ్చింది. దీనిపై దుర్గాదేవి తర్వాత పవిత్ర ఇంద్రకీలాద్రి పర్వతం పవిత్రమైంది. అప్పుడు బ్రహ్మదేవుడికి ఈ పర్వతం మీద శివుడు కూడా విజయం సాధించాలని పవిత్రమైన భావన కలిగింది. ఈ పవిత్ర ప్రయోజనం కోసం అతను శత అశ్వమేధ యాగం చేశాడు. దీనితో మహేశ్వరుడు అతని భక్తికి సంతోషించి ఈ పర్వతం మీద జ్యోతిర్లింగ రూపంలో విశ్రాంతి తీసుకున్నాడు. మొదటిసారిగా బ్రహ్మదేవుడు మల్లెపూలతో శివుణ్ణి ఎంతో భక్తితో పూజించాడు. బ్రహ్మదేవుడు మల్లెపూలతో శివుణ్ణి పూజించాడు కాబట్టి అతను మల్లికేశ అనే పేరును పొందాడు. దీని తర్వాత ద్వాపర యుగంలో పాండవులలో మధ్యస్థుడైన అర్జునుడు పాశుపతాస్త్రం కోరుతూ పరమేశ్వరుడి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. పరమేశ్వరుడు అర్జునుణ్ణి పరీక్షించాలని కోరుకున్నాడు.
మరియు అతనితో యుద్ధం చేశాడు. చివరికి శివుడు అర్జునుడి భక్తి మరియు నిర్భయతకు సంతోషించి అతనికి పాశుపతాస్త్రాన్ని ప్రదానం చేశాడు. ఆ రోజు నుండి మల్లికేశుడు అర్జునుడితో అత్యంత ధైర్యంతో పోరాడినందున మల్లికేశకు మల్లికేశవ అనే పేరు వచ్చింది. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. కలియుగంలో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య మల్లేశ్వర జ్యోతిర్లింగం అదృశ్య స్థితిలో ఉందని గమనించి దుర్గాదేవి ఆలయానికి ఉత్తర భాగంలో మల్లేశ్వర స్వామిని తిరిగి ప్రతిష్ఠించాడు. ఆ రోజు నుండి మల్లేశ్వర స్వామిని కూడా భక్తులు పూజిస్తున్నారు. దుర్గాదేవి దక్షిణ దిశలో మల్లేశ్వరుడికి అధిపతిగా ఉన్నందున ఈ ఇంద్రకీలాద్రి ప్రపంచంలోనే శక్తి ప్రముఖ కేంద్రంగా దుర్గా క్షేత్రంగా మారింది. కనకదుర్గా క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇంద్రకీలాద్రి కృష్ణానదికి అడ్డుగా వచ్చినప్పుడు దేవతలు ఆ నదిని సముద్రంలో కలిపేందుకు కొండగుండా వెళ్ళడానికి అనుమతించమని కోరారు. కీలుడు నదికి ఒక చిన్న మార్గాన్ని ఇచ్చాడు. కానీ క్రూరుడైన కృష్ణుడు ఆ మార్గాన్ని అనుమతించిన దానికంటే పెద్దదిగా చేసి కొండలోని ఒక భాగాన్ని 4 మైళ్ళ దిగువన యనమల కొలదరకు తీసుకెళ్లాడు. అక్కడ ఇప్పుడు తెలుకొండ లేదా తేలియాడే కొండశీల అనే పేరు వెలువడింది. కొండశిల ఉంది. మరొక పురాణం ప్రకారం కనకదుర్గ కృష్ణుడి ముక్కు పుడకను అరువుగా తీసుకొని తిరిగి రాకుండా ఉండటానికి కొండపైకి దూకింది. కలియుగం చివరి నాటికి ఆమె ఆభరణాన్ని కొండపైకి ఎత్తడం ద్వారా తిరిగి తీసుకుంటానని కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆదిశంకరాచార్య ఆలయాన్ని దర్శించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి వేద పద్ధతిలో కనకదుర్గ కార్యాన్ని ప్రారంభించాడు మరియు జంతు బలిని నివారించాడు. విజయవాడ పురాణాలలో విజయవంతంగా పిలుస్తారు. మరియు కొన్ని శాసనాలలో రాజేంద్ర చోళపురం అని కూడా ప్రస్తావించబడింది. ఇది కృష్ణానదిపై ప్రసిద్ధి చెందిన తీర్థయాత్ర మరియు మల్లేశ్వర లేదా జయసేన రూపంలో శివుడికి అంకితం చేయనటువంటి ఆలయం. అగస్త్య మహర్షి ఈ దేవతకు అత్యంత భక్తుడు మరియు దేవత యొక్క అనేక లీలను ఆరాధించేవాడు. విజయవాడలో కనకదుర్గ ఆ దేవి యొక్క మూలం లేదా సంస్థాపన తెలియదు. ఆమె స్వయంభువు లేదా స్వయంభువు అని చెబుతారు. దక్షిణాపథంలోని శాంతి ప్రియులలో విధ్వంసం సృష్టిస్తున్న దుర్గాముడు అనే రాక్షసుణ్ణి నాశనం చేసే చండీ లేదా విధ్వంసకుడి రూపాన్ని కూడా తీసుకుంటుంది.
ఈ కొండలలో ఒకదాన్ని ఇంద్రకీల అని పిలుస్తారు. ఇది Mahabharatam లో పాండవ వీరుడు అర్జునుడు శివుడు నుండి పాశుపతాస్త్రం అనే ముఖ్యమైన ఆయుధాన్ని పొందిన ప్రదేశంగా ప్రస్తావించబడినటువంటి ప్రసిద్ధ కొండ. వరం ఇవ్వడానికి అర్జునుడి ముందు కనిపించిన శివుడి అంశం కిరాతకుడు లేదా వేటగాడు. భారవి తన ప్రసిద్ధ కావ్యమైన కీర్తార్జునీయంలో దీనిని అమరత్వం పొందాడు. పాశుపతాన్ని పొందిన సంఘటనలను జ్ఞాపకం చేసుకోవటానికి విజయేశ్వర ఆలయం అర్జునుడికి ఆపాదించబడింది. ఈ మందిరంలో దీని ప్రాతినిధ్యం మరియు Mahabharatam లోని అనేక ఇతర సంఘటనలు శిల్పరూపంలో చిత్రీకరించబడ్డాయి. వారి ఆరణ్యవాస సమయంలో పంచపాండవులు దారుకావనానికి వచ్చారు. అక్కడ వేదవ్యాసుడు వారిని కలుసుకుని వారిలో ఒకరు శివుణ్ణి స్తుతిస్తూ తపశ్చర్యాన్ని చేయాలని, వారి శత్రువులను సులభంగా జయించగలిగేలా అతని నుండి పాశుపతాస్త్రాన్ని వరంలా పొందాలని వారికి చెప్పాడు. అర్జునుడు ఈ పనికి ఎంపికయ్యాడు. అతను ఇంద్రకీల కొండ, విజయవాడ ఇంద్రకీల కొండ లాంటిది అని చెబుతారు కదా, పైకెక్కి తన చేతులను పైకి లేపి ఒక పాదంపై నిలబడి పంచాగ్నులు లేదా 5 అగ్నులతో చుట్టుముట్టబడి 4 కృత్రిమ అగ్నులతో మరియు ఐదవది సూర్యభగవానుడితో తీవ్రమైన తపశ్చర్యాన్ని చేస్తున్నాడు. అర్జునుడి గొప్ప తపస్సుతో సంతోషించిన శివుడు అతనికి కావలసిన వరం ఇచ్చే ముందు అతని నిజాయితీని మరింత పరీక్షించాలని అనుకున్నాడు. అందువల్ల కిరాత లేదా వేటగాడి రూపాన్ని తీసుకున్నాడు. పార్వతి కూడా వేటగాడిలా దుస్తులు ధరించాడు. మరియు భగవంతుని శివగణం కూడా అనేక వేషాల్లో వచ్చింది. వీటన్నింటితో పాటు శివుడు ఇంద్రకీల ముక్కు మీద వేటాడుతూ తన ముందు అడవి పందిని తరిమేస్తున్నాడు. అడవి పంది అర్జునుడి వైపు వచ్చింది. అర్జునుడు గొప్ప యోధుడు కాబట్టి తన విల్లును తీసుకొని ఒకే బాణంతో దానిని ప్రయోగించాడు. అదే సమయంలో దానిని అనుసరిస్తున్న శివుడు కూడా దాని బాణంతో ప్రయోగించాడు. రెండు బాణాలు కొట్టబడినప్పుడు పంది మధ్యలో చనిపోయింది. భగవంతుడు, అర్జునుడు ఇద్దరూ ఆ పందిని తమ హత్యగా పేర్కొన్నారు. పంది ఎవరికి చెందాలో వారి మధ్య వివాదం తలెత్తింది. త్వరలోనే మాటలు శారీరక ఘర్షణకు దారితీశాయి. భగవంతుడు, అర్జునుడు ఒకరితో ఒకరు కుస్తీ పట్టడం ప్రారంభించారు. అతను అనుభవజ్ఞుడైన శక్తివంతమైన మల్లయోధుడు అయినప్పటికీ అర్జునుడు భగవంతుడి ముందు సాటిలేనివాడు. త్వరలోనే అలసిపోయాడు. ఆ తీరని పోరాటం మధ్యలో కూడా అతను ఎప్పుడూ తన మనస్సును తన మనస్సు యొక్క ఏకాభిప్రాయాన్ని, భగవంతుడి పట్ల భక్తిని కోల్పోలేదు. అతనికి అనుకూలంగా దైవిక సహాయాన్ని కోరడానికి అతను భూమి మీద నుండి ఒక శివలింగాన్ని తయారు చేశాడు. దానిని పూజించి దానికి ప్రార్థనలు చేశాడు. లింగాన్ని పూజించిన పువ్వులు తన ముందున్న వేటగాడిపై భౌతికంగా పడటం అతను చూశాడు. ఆ వేటగాడు మరెవరో కాదు, భగవంతుడు అని అతను అనుగ్రహించాడు. వేటగాడు వెంటనే అదృశ్యమయ్యాడు. భగవంతుడు అర్జునుడి ముందు తన మహిమతో కనిపించాడు. అర్జునుడు అతనిని ప్రార్థించి అతని ప్రార్థనను మన్నించాడు. శివుడు అతనికి పాశుపతాన్ని ఇచ్చాడు. ఈ గొప్ప సంఘటన జ్ఞాపకార్థం అర్జునుడు ఇంద్రకీల కొండలో విజయేశ్వర ఆలయాన్ని ఇక్కడ స్థాపించాడని భావిస్తున్నారు. ఇంద్రకీలలో అనేక రాతితో చేసిన దేవాలయాలు ఉన్నాయి. ఇవి మొదట పురాతన దేవాలయాలు అని భావించారు. కానీ కాలక్రమేణా అవి పూర్తిగా శిథిలాల కింద ఖననం చేయబడ్డాయి. రాతి రోడ్డు లోహం కోసం తవ్వకం జరిగినప్పుడు అవి బహిర్గతమయ్యాయి. రాతితో చేసిన దేవాలయాలు రక్షిత స్మారక చిహ్నాలుగా భద్రపరచబడ్డాయి. ఆలయంలో ఒక అద్భుతమైన రాతి శిల్పం ఉంది. దీనిలో 4 ముఖాలతో కిరాతార్జునీయం కథ ఉంది. మల్లేశ్వర స్వామి ఆలయం మూలాల గురించి ఆసక్తికరమైన ఇతిహాసాలు కూడా ఉన్నాయి. కలియుగానికి ముందు అగస్త్య మహర్షి విజయవాడలోని స్వామికి జయసేన అని పేరు పెట్టడానికి చెప్పబడింది. మహాభారత వీరుడు అర్జునుడు గొప్ప మల్లయోధుడు. స్వామిని మల్లేశ్వరుడు అని పిలిచాడు. ఈ విధంగా ప్రసిద్ధి చెందిన శివుడు తన ఉనికితో కృపచూసి పవిత్ర కృష్ణానది ఒడ్డున ఉన్న విజయవాడ పట్టణాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ఈ లోకంలో స్థాపించబడిన గొప్ప మల్లేశ్వరుడు గొప్ప రాజు మాధవవర్మ పేరు. తర్వాత పండితారాధ్య అనే భక్తుడు ఇక్కడికి వచ్చి శివభక్తులు ఋషుల కంటే కూడా గొప్పవారని ప్రపంచానికి ప్రకటించాడు. దీని సత్యాన్ని స్వామి చెట్టు యొక్క లేత కొమ్మతో ఒక వస్త్రంలో బొగ్గును కట్టి దానిని కాల్చకుండా వివరించాడు. మల్లేశ్వరుడు దానికి సంతోషించి ఈ భక్తుడికి తనను తాను ప్రత్యక్షం చేసుకున్నాడు. ప్రసిద్ధి పురాణం ప్రకారం ఈ స్వామి మహాదేవ మల్లేశ్వరుడు అనంతమైన వాడు, తన భక్తులను ప్రేమించేవాడు. పురాతన కాలంలో భూమి ప్రభువులు ఆయనను పూజించేవారు. కనకదుర్గను ప్రత్యేకంగా బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణంగా అలంకరించారు. నవరాత్రి పండుగ రోజున మహాలక్ష్మి, సరస్వతి, లలితా త్రిపుర సుందరి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని మరియు రాజరాజేశ్వరి దేవి విజయదశమి రోజున దేవతలను హంస ఆకారపు పడవలో కృష్ణానది చుట్టూ తీసుకెళ్తారు. దీనిని తెప్పోత్సవం అని అంటారు.